న్యాయవాదిపై పోలీసుల దాడికి నిరసనగా వేములవాడ కోర్టు విధులు గురువారం బహిష్కరించి కోర్టు ప్రధాన ద్వారం ముందు నిరసన తెలిపినట్లు బార్ అసోసియేషన్ అధ్యక్షులు గుడిసె సదానందం తెలిపారు. ఈ సందర్భంగా సదానందం మాట్లాడుతూ సిద్దిపేట కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్న న్యాయవాది రవికుమార్ ఒక కేసు విషయమై క్లయింట్ తరపున మాట్లాడడానికి సిద్దిపేట 2 టౌన్ పోలీస్ స్టేషన్ కి వెళ్లగా అక్కడ విధులు నిర్వహిస్తున్న ఏఎస్ఐ ఉమారెడ్డి న్యాయవాదిపై దాడికి పాల్పడటం హేయమైన చర్య అని, దాడికి పాల్పడిన ఏఎస్ఐని సస్పెండ్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని, పోలీసు ఉన్నతాధికారులను కోరారు. ఈ మధ్య కాలంలో న్యాయవాదులపై దాడులు ఎక్కువైపోయాయని, కేంద్ర ప్రభుత్వం న్యాయవాదుల రక్షణ కొరకు రక్షణ చట్టాన్ని తీసుకొచ్చి వెంటనే అమలు చేయాలని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి అవధూత రజనీకాంత్, విద్యాసాగర్ రావు, పెంటరాజు, కిషోర్ రావు, మాదాసు దేవయ్య, గడ్డం సత్యనారాయణ రెడ్డి, రేగుల రాజ్ కుమార్, గుజ్జు మనోహర్, తాహిర్ పాషా, పరశురాములు, కనికరపు శ్రీనివాస్, అనిల్ కుమార్ తదితరులున్నారు.
అక్రమ కేసులపై
అంటే కేసులు తీసేయాలని డిమాండ్ చేయాలి.
న్యాయవాదులపై పెట్టిన అక్రమ కేసు
అన్న నేను అసలు గట్టిగా
న్యాయవాదులపై అక్రమ కేసులు We want justice.
వెంటనే ఎత్తివేయాలి.
We want justice. We want justice. We want justice. న్యాయవాదులపై దౌర్జన్యాలు వెంటనే అరికట్టాలి. We want justice. We want justice.
ఇక మనోడు వచ్చిండు చూడు, గట్టిగా చెప్తాడు. సతనా చెప్పు.
We want justice. We want justice.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. We want.
మాట్లాడనా దానికి కొంచెం
Sorry sorry.
మాట్లాడదాం తర్వాత కానీ
నిన్నటి రోజున రవికుమార్ అనే న్యాయవాదిపై సిద్దిపేటలో పోలీస్ అధికారులు ఎలాంటి తప్పు లేకుండా చేయి చేసుకోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ రకంగా పోలీస్ వారు కానీ ఎవరైనా న్యాయవాదులపై దాడులు చేయడం అనేది చాలా హేయమైన చర్చగా భావిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మేము కోర్టు వేములవాడ బార్ అసోసియేషన్ తరఫున కోర్టు విధులు బహిష్కరించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇలాంటి దాడులు జరగకుండా ప్రభుత్వం న్యాయవాదుల ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకురావాలని, దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి న్యాయవాదులను రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన కూడా ఉన్నదని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి దాడులు భవిష్యత్తులో జరగకుండా చూసుకోవాలని చెప్పి తెలియజేస్తూ,
ఈరోజు వేములవాడ బార్ అసోసియేషన్ నుంచి సిద్దిపేట గౌరవ న్యాయవాది అయినటువంటి రవికుమార్ గారు 498 కేసులో హైకోర్టుకు వెళ్ళి యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకొని షూరిటీ ఫర్నిష్ చేయడానికి 2 టౌన్ స్టేషన్కి వెళ్ళగా అతని పైన దౌర్జన్యంగా దాడి చేసిన ఏఎస్ఐ గారు మరియు టౌన్ సిఐ గారు ఉపేందర్ గారు వీరు చాలా అతన్ని షూరిటీ ఫర్నిష్ చేయకుండా అరే నీ మీద కేసు పెడతామని చెప్పేసి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి బ్లడ్ షాంపిల్ తీసుకొని సాయంత్రం 5 గంటలకు మళ్ళీ స్టేషన్ తీసుకొచ్చి ఎవరికి చెప్పుకుంటా మీరు ఏమనుకుంటుర్రా అడ్వకేట్లు అంటే అని దౌర్జన్యంగా మాట్లాడినటువంటి న్యాయవాదుల పైన పెట్టిండు. ఇతని పైన ఆల్రెడీ చాలామంది హైకోర్టులో పిటిషన్ చేసిరు. ఇతని పైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర డీజీపీ.